హాయ్ అందరికీ. దసరా పండగ అయిపోయినాక మరుసటి రోజు వీడియో ఇది. సద్ది పండగ కదా, ఆ రోజు శుక్రవారం వచ్చింది. గురువారం పండగ అయితే శుక్రవారం సద్ది పండగ. మావే పుంజులు సాకుతా కదా, నేను పెంచుతాను కాబట్టి మేము కోసుకొని తింటాం అనమాట. అంటే ఊక కోసుకొని తినకుండా అమ్మవారికి, మా ఊరు గ్రామ దేవతకి శుక్రవారం కాబట్టి పుంజును కోసుకొచ్చుకోవాలని నా ఆలోచన. ఇంట్లో పూజ అయిపోయింది. నిన్న పెట్టిన పువ్వులు తీసేసి మళ్ళీ ఈరోజు మంచిగా అలంకరించి, ఎల్లమ్మ ఉంది కదా అందుకని మళ్ళీ పులగం చేసిన. ఈ గ్రామ దేవత చేసిన పులగం ఇంట్లో కూడా నైవేద్యంగా పెట్టి మళ్ళీ అమ్మవారికి నైవేద్యం తీసుకుపోయి చల్లదానం చేసి కోడి పుంజు కోసుకురానికి ఇప్పుడైతే టెంపుల్కి వెళ్తున్నా. అమ్మవారికి నైవేద్యం ఇచ్చి మళ్ళీ పుంజు కోసుకొని వచ్చినాము. మా ఊరి సుంకులమ్మ అనమాట, మా గ్రామ దేవత. ఇంట్లో పుంజులు ఉన్నప్పుడు ఇట్లనే కోసుకొని తింటాం అనమాట. మామూలుగా కోసుకొని తినకుండా సద్ది పండక్కి చికెన్ తెచ్చుకోకుండా మన పుంజులే ఉంటాయి కాబట్టి డబ్బులు పెట్టుకొని తినేటోళ్ళు ఉంటారు. మేము అట్లా లేంగా డబ్బులు అదే పుంజుని పన్నెండు వందలకి అడిగిండ్రు వేరే వాళ్ళు. ఎందుకు అమ్మాలే, పిల్లలు వచ్చినారు కాబట్టి కాలేజీ నుంచి చేసుకున్నాం అంటే మనము పిల్లలు అందరం తిన్నట్టు ఉంటుందని నన్ను అమ్మకుండా మనమే చేసుకోవాలని నా ఆలోచన. ఊక కోసుకొని తినకుండా గ్రామ దేవతకి కోసుకొని వచ్చినాం. మా ఆయన కోసినాడు చికెన్, బాగా నీట్గా కోసిస్తాడు అనమాట, గలీజ్ చేయకుండా. అందుకని కుక్కర్లో చేస్తా. ఇది నాటుకోడి కాబట్టి కొంచెం లై లేట్ ఉడుకుతుంది. మనం బోలెలో చేస్తే చికెన్ లెక్క తొందరగా కాదని కుక్కర్లో చేస్తున్నా. ఇక్కడ మా శృతి చపాతి చేస్తుంది. రొట్టెనే చేస్తుంటే పిల్లలకి ఇష్టం కాబట్టి చపాతి. మా శృతి సూపర్ అంటే సూపర్ చేస్తుంది చపాతి. ఇద్దరికి ఇష్టం పిల్లలకి. సర్లే వాళ్ళకి ఇష్టమైనదే చేద్దామని వాళ్ళకి ఇష్టమైన చపాతి దిక్కుతుంది. ఇంకా నేను ఇక్కడ చికెన్ చేస్తున్నా. తెల్లన్నం చేసినాను అనమాట. కలర్ అన్నం చేస్తే మా ఆయనకి ఇష్టం లేదు. చపాతీలు కలర్ అన్నం రెండే పెట్టు వద్దు అంటాడని పిల్లలకి ఇష్టమైన చపాతీ అయితే తిట్టినా కానీ కలర్ అన్నం అయితే చేయలేదు ఈసారి. వైట్ అన్నమే చేసిన. నాటుకోడి సూపర్ చేసిన. కాకపోతే కొంచెం రసం చేసుకుంటాం మేము నాటుకోడి కాబట్టి. చిక్కగా చేస్తే బాగుండదు. మామూలు చికెన్ అయితే చిక్కగా చేసుకోవచ్చు. ఇది నాటుకోడి కాబట్టి రసం ఉంటే మళ్ళీ బాగుంటుంది అనమాట. రసం లేక అన్నం లేకైనా చపాతీ లేక రొట్టె లేకైనా నేను చేసినాక తిరుగు ఉండదు అనమాట. ఎలా ఉందంటే బాగుంది సూపర్ అని నేను అడుగుతుంటాను అనమాట. వంట చేసినాక ఎట్లా ఉంది ఎట్లా ఉంది టేస్ట్ ఉందా లేదా అని అడుగుతాను. చాలా సేపు చెప్పడు, బాగుందా బాగాలేదా అని చెప్పడు అనమాట. ఒప్పుకోడు అనమాట. ఇంకా బాగుందిలే అంటాడు. ఇంక అంటే నా వంటలకి ఎప్పుడు పేరు ఉండదు, మా వాళ్ళకి అందరికి తెలిసిందే. నేను పెట్టుకుంటున్నా వాళ్ళకి ఇద్దరికి పెట్టి. వినయ్ అయితే ఈరోజు షాప్ కాడనే ఉన్నాడు కాబట్టి వన్ బాక్స్ పెట్టి పంపించాల డోన్కి. షాప్ కూడా బంద్ చేయనీకి లేదు కదా, పండగ రోజు బంద్ చేసేయకుండదు.
అందుకని మేమైతే మళ్ళీ అన్నం తిని తోటకు పోయేది ఉంది. అందుకని ఒంటి గంట కల్లా అన్ని పనులు చేసేసిన ఇంట్లో అప్పటికే పొద్దున్నే పూజ చేయకముందే అన్నీ చేసేసి తిని ఇంకా మళ్ళీ తోటకు పోయేది ఉంది. ఎట్లుంది అని అడుగుతున్నాడు. బాగుంది అన్న. నా టేస్ట్ కూడా నా చేసిన వంటలు నాకు నచ్చితేనే బాగుంటుంది. నేను చేసినాక అదరబదర ఉండకూడదు అనమాట. అందుకని అందరూ ఉంటేనే బాగుంటుంది పండగలప్పుడు. ఎప్పుడు ఒంటరి ఉండి మా ఆయన షాప్లో, పిల్లలు కాలేజీలో ఏం చేసుకున్నా తిన్నట్లు ఉండదు, ఏదో ఫీల్ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే అందరు ఉన్నాం కాబట్టి నా పెద్ద బిడ్డ ఒక్కటే మిస్ అయింది. ఈడ రమ్మంటే రాకపోయా, మా అమ్మకి చీర ఎక్కించుకుంటామని రాకపోయా అనమాట. వచ్చింటే బాగుండు, రాలేదు. మా తమ్ముడు నా బిడ్డ ఇద్దరు వచ్చింటే ఇంకా ఫుల్ఫిల్ అవుతుండే, మా ఇంట్లో అందరం ఉన్నట్టు ఉంటుండే అనమాట. ఇంకేం చేస్తావు, ఒక పరి మా అమ్మకి దసరా సంవత్సరానికి ఒక పరి అని ఇంట్లో తిన్నాము. ఒక గంట సేపు పండుకొని ఇప్పుడైతే తోట పోవాల. మందు మూటలు బైక్ వేసుకొని రెండు మాటలు తోలుతున్నాడు అనమాట. నాలుగు మూటల మందు ఓ పరి రెండు వేసి వచ్చినాడు, మళ్ళీ ఒకసారి రెండు వేసి వస్తున్నాడు. శృతి వాళ్ళ నాయన పోయి రెండు వేసి మళ్ళీ తోటలో వేసినాక శృతిని ఆడ దింపేసి మళ్ళీ నన్ను ఎక్కించుకోనికి వస్తాడు బకెట్లు అన్నీ తీసుకొని. ఇంకా మందు మూటలు ఎత్తుకొని పోయి చేనులో అన్నీ మళ్ళీ పట్ట పరుచుకొని అంత మందులు కలుపుకొని మంచిగా ఎండ పెడుతుంది. పోబుద్ది కాదు, కాకపోతే తప్పదు పోవాల్సిందే. వాళ్ళిద్దరైతే మందు ఎత్తిన బండికి వేసుకుపోతున్నారు. తోటలోకి పోయి మందు అంతా కలుపుకొని మందు పెడుతున్నాం ఇప్పుడైతే చెట్లకి. పిల్లలు వచ్చినాకనే పాదులు తీపిచ్చినారు, పాదులు తీసినారన్నమాట పిల్లలే దినమింత. పిల్లలకి అన్నీ నేర్పిస్తాను నేను ప్రతి పని, పెద్దగా అయినారు కాబట్టి మళ్ళా రేపు పొద్దున మన తోటలో మనం చేసుకునేదానికి తప్పు లేదని ఆలోచిస్తాను. నేను రైతు బిడ్డనే కాబట్టి నేను ఎట్లా చేసినానో నేర్చుకున్నానో పనులు నా పిల్లలు కూడా అట్లనే నేర్చుకోవాలనుకున్నా. మన తోటలో మనం చేసుకుంటే తప్పు లేదు కాబట్టి ఇంటికి వచ్చినా నేను ఊకుండాను, ఎండగాలితే మంచిది కాబట్టి పిల్లలు కాలేజీలో ఉండి నీడు పాటికి మెత్తబడిపోయి ఉంటారు. ఇట్లా ఎండకు వచ్చినప్పుడు ఒకనాడు కొంచెం బిర్రైనా మళ్ళీ ఒకనాటికన్నా రక్తం కదిలి పిల్లలు బాగుంటారు ఎండగాలితే అని ఇద్దరిని ఒక రెండు రోజులు పాదులు తెప్పించిన. ఈ రోజైతే వినయ్ షాప్ కాడికి పోయినాడు అంట కదా, షాప్లోనే ఉన్నాడు వాడైతే. నేను శృతి వాళ్ళ నాయన ముగ్గురం పెట్టేస్తున్నాం అనమాట. సాయంత్రం లోపల పెట్టేసి మందు మళ్ళీ నీళ్ళు ఇడిసాలన్నమాట చెట్లకి. మేము ఒంటి గంటకు స్టార్ట్ చేసింటే ఒకటిన్నర అయింది. మందల్లా పట్ట మీద పోసి గడ్డలు ఉండే అనమాట, అంతా రాయితో పగలగొట్టి కలుపుకొని యాప చెక్క ఇది బాగా స్మెల్ వస్తుంది. అది ముందే ఇంటికాడ నాటుకోడి చికెన్ తిని వచ్చినాం కదా, అంత తిప్పుతుంది అనమాట, వాసన వస్తుంది. యాప చెక్క అంటే చేదు వాసన వస్తుంది.
సేదు వాసన వస్తుంది అంటే మామూలే, ఇది ఎండ కదా, ముందు ఎండ పొద్దప్పుడు వచ్చేసి స్మెల్లే వచ్చేది. సరే ఎంత స్మెల్ వచ్చినా వదలకూడదు, పట్టుబట్టని విక్రమార్కుని లెక్క అయిపోగొట్టాల దీన్ని ఈరోజు. మళ్ళీ పిల్లలు కాలేజీ పోతే ఆయన షాప్ కాడికి పోతే నేను ఒక్కదాన్ని తీసుకుపోలేను, పెట్టలేను. వినయ్ ఏడు కల్లా కాలేజీ పోతాడు, శృతి అనంతపురానికి పోతుంది, వాళ్ళ నాన్న షాప్లో ఉంటాడు. నేను ఒక్కదాన్ని ఏం పెడతాను పెట్టలేనని సద్ది పండగ అనకుండగా ఇంకొచ్చేసినాం. ఎండ ఎండ ఉంది అయినా పర్వాలేదని ఎండకి దండి తినిపోయినా బాగుండదు, నిద్ర వస్తుందని నేనైతే నాటుకోడి కొంచెం తక్కువనే తినొచ్చిన చికెను చపాతీలు. ఎందుకంటే నైట్ తిన్నా పర్వాలేదు కానీ ఇట్లా ఎండకు వచ్చినప్పుడు తింటే నిద్ర వస్తుంది అనమాట. నీడకు ఒక నీడకు చెట్టు కింద వేతలకే చల్లగా అనిపిస్తుంది. చేనులో ప్రశాంతంగా ఉండొచ్చు. టైలరింగ్ చేసి చేసి మనం మిషన్ మీద ఉండి ఉండి ఎండకు వస్తే ఎట్లో అనిపిస్తుంది. అప్పుడప్పుడు రావాలనేదే నా ఆలోచన. ఎందుకంటే మనకు కూడా రక్తం కాలుతుంది కదులుతుంది కాబట్టి ఎండ కాలితే మనకు కూడా ఆరోగ్యము. ఎప్పుడు నీడపాటకే ఉండకూడదు. అప్పుడప్పుడు తోటకు వచ్చేకి ఇష్టపడతాను, కష్టమైన చింతలే వస్తాను ఇష్టంగా. ఎందుకంటే మనకి ఇంట్లోనే ఉంటే రోగాలు తప్ప ఇంకా ఏం రావు. అందుకని నేను అప్పుడప్పుడు రావాలని ఇష్టపడతాను. మందల్లా పెట్టేసినాము, ఇంకా అవతల ఒక నాలుగు బకెట్లు ఉంది మందు, అది ఇంత పెట్టేసి అన్ని చెట్లకు నీళ్ళు చూసుకుంటాకే సాయంత్రం ఐదు అవుతుంది టైము. సరే ఎంత టైం అయినా ఇంక ఎట్లా ఇంటికి పోయి వంట చేసేది ఏం లేదు, మధ్యాహ్నం చేసి పెట్టిన వంటనే ఉంది కదా, పోయి సామాన్లు తోముకునేది ఒక్కటే కదా అని నిదానంగా చేనుకు వచ్చినామంటే ఇంటికి పోవాలనిపించదు. తోటలో అంత ప్రశాంతంగా ఉంటుంది నాకైతే మటుకు. అందుకనే ఇంట్లో పనులు ఏమి ఇబ్బంది లేకుండా ముందే చేసి పెట్టుకొచ్చుకుంటాను నేను ఎప్పుడన్నా తోటకు వస్తే. ఇంట్లోకి పోయి చేసుకుని ఒక్కొక్క సిచ్యువేషన్ ఎట్టుంటుంది అంటే మనము ఎండకు పోయిస్తే తలనొస్తుంది. రోజు వస్తే ఆ కథ వేరుంటుంది, ఎప్పుడో పారు వస్తాం కాబట్టి మందల్లా పెట్టేసినాము. ఎండకు బాగా చెమట గారింది. ఇట్లా చెట్టు కింద కూర్చుంటే చల్లగా ఉందన్నమాట. ఇట్లే పండుకుంటే కూడా నిద్ర వస్తుంది అనమాట. ఇంకా మూడు బకెట్లకు ఉంది మందు, అవతల చెంపకు పోయి పెట్టేది ఉంది. ఇంకా అక్కడ ఒక పది చెట్లు ఉంటాయి, ఆ పది చెట్లకు పెట్టేసి మా ఆయన అయితే నీళ్ళు చూసుకుంటున్నాను. శృతి పెట్టేస్తున్నాము. ఒక ఫస్ట్ సార్ ఒకటి పెట్టినాడు, నాలుగైదు బకెట్లు. ఆయన నీళ్ళు చూసుకోనిలే, ఆ పని కూడా అయిపోతుంది. మేము కూడా చెట్టు చెట్టు తిరిగి చూసుకోలేని నీళ్ళు అని ఆయన నీళ్ళకు వదిలేసి నేనైతే మందు పెట్టేసినాము. నేను శృతి మందు అదింత పెట్టేసి నీళ్ళు చూసుకుంటున్నాగానే నాకు ఇంకా నిద్ర అంటే ఎట్లా వస్తుంది. ఇంటికి పోదామంటే ఇంకా కొంచెంసేపు ఉండు అంటున్నాడు. పండుకున్న తోట పోవడం ఎంతమందికి ఇష్టం లైక్.
తోటలో పని అయితే అయిపోయింది. ఈ క్లిప్పు మర్చిపోయినా ముందు రోజుదనమాట. మంచి పని చేసినాక మనము మళ్ళీ వేస్ట్ చేయకూడదు కదా. ఈ భక్ష్యాలు చేసినది మన సబ్స్క్రైబర్లు కూడా చూపించాలని చూపిస్తున్నాను అనమాట. ఆ వీడియోలో పెట్టలేను, మర్చిపోయినాను. అందుకని ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను, ఏమనుకోవద్దండి. లాస్ట్లో తీసినది వేస్ట్ కాకూడదు కదా, రెండు సెల్లుల్లో తీస్తున్నాం కాబట్టి బాగా ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఇదేమో కెమెరా నీట్గా రాదు, అది కెమెరా బాగా వస్తుంది. దాంట్లో నుంచి దీంట్లోకి, దీంట్లో నుంచి దాంట్లోకి తిని పోయి ఇది ఒక్కటి మిస్ అయింది పండగ రోజు వీడియో. అందుకని సద్ది పండగ రోజు ఒక్క రోజుకే కదా డిఫరెన్స్ అని మళ్ళీ పెడుతున్నాను. మన వాళ్ళందరికీ చూపించాలి కదా మనం చేసిన భక్ష్యాలు, చూపించలేను కాబట్టి చేసేది చూపించినా కానీ చేసినాక చూపించలేదు. భక్ష్యాలు అయితే సూపర్ చేసిన. మా ఇంట్లో పండగలు అయితే ఇలా జరుపుకున్నాము. నచ్చింటే ఒక లైక్. బాయ్.